హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు నేను దోస ఆవకాయ ఎలా చేయాలో చేసి మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక దోసకాయ ఉంటే చాలండి, మిగిలినవన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోటే మనం చేసేసుకోవచ్చు. ఇది పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో కూడా వేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. నేను 2 దోసకాయలు తీసుకున్నానండి. దోసకాయ చాలా గట్టిగా ఉండాలండి, మెత్తపడకూడదు. ఇలా చిన్న కాయలు అయితేనే బాగుంటాయండి. ఆ కాయల్ని నీట్గా కడుక్కునండి. 2-3 సార్లు క్లాత్తో తుడుచుకుని నీట్గా ఇలా కట్ చేసి లోపల గింజలన్నీ తీసేయాలండి. గింజలు అయితే ఉండకూడదు. చేదు కూడా చూసుకోండి. కొన్ని కాయలు చేదు ఉంటాయి కదండి, ఆ చేదు ఏమైనా ఉంటే మనం ముందే చూసుకోవాలి. తర్వాత అయితే పచ్చడంతా చేదు అయిపోతుందండి. ఇలా నేను 2 దోసకాయలు నీట్గా లోపల గింజలన్నీ తీసేసి చేదు ఉందో లేదో చూశాను. 2 కూడా బాగున్నాయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ అండి. 10 మినిట్స్లోనే అయిపోతుంది. దీనికి తాలింపు అది ఏమీ ఉండదండి. ఆవకాయలాగా మనం అన్నీ పచ్చివే కలిపేసుకోవడం అండి. ఇగో 2 కాయలు కూడా ఇలా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుని ఒక 10 మినిట్స్ కొంచెం ఇందులో తడి ఆరిపోయేలాగా ఫ్యాన్ దగ్గరన్నా పెట్టుకోవచ్చండి. లేకపోతే ఇలా క్లాత్ తీసుకుని పొడి క్లాత్ ఈ ముక్కలు అందులో వేసి కొంచెం ఆ క్లాత్ని ఇలా ప్రెస్ చేస్తే అందులో ఉన్న తడంతా క్లాత్ పీల్చేసుకుంటుందండి. నేను ఇలా క్లాత్లోనే వేశాను. ఇందులో ఉన్న తడంతా ఈ క్లాత్ పీల్చేసుకుంటుందండి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. అయిపోయిందండి. మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. తీసుకుని మనకు అన్నీ కూడా మనం కలిపేసుకోవటమేనండి. దీనికి కావాల్సినవి 2 స్పూన్స్ మెంతులు, 4 స్పూన్స్ ఆవాలు, కొన్ని వెల్లుల్లిపాయలు, ఒలిసిన వెల్లుల్లిపాయలు, ఉప్పు ఏమో 50 గ్రామ్స్, కారం 100 గ్రాములండి. ఇవన్నీ మనం రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంతమంది నిమ్మరసం వేస్తారండి ఇందులోని. నేనైతే నిమ్ముప్పు వేస్తున్నాను. అది ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం మెంతులు లైట్గా వేయించుకుందాము. మెంతులు వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఆవాలు వేసేస్తే ఆ వేడికి ఆవాలు కూడా డ్రై అవుతాయి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ లోపల మనం వెల్లుల్లిపాయలు చెక్క ముక్క కింద దంచితే చాలా బాగుంటాయండి. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కింద వేయకుండా ఇలా కొంచెం దంచి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ దంచుకుని మనం గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లారనియండి ఇవి. మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగో ఇలా చేసుకోవాలండి. చూడండి, ఇలా చాలా మెత్తగా చేసుకోవాలండి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. పచ్చడి కలుపుకుందాము. 50 గ్రామ్స్ ఉప్పు వేసేసాను. తర్వాత 100 గ్రామ్స్ కారం వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు పొడి కూడా వేసేసాను. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. నిమ్ముప్పు అయితే ఒక స్పూన్ వేసానండి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అంతా బాగానే కలిసిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చూసుకుని వేసుకోవాలండి. నేనైతే 3/4 కప్పు ఆయిల్ వేసానండి. ఇంచుమించుగా 200 గ్రాముల ఆయిల్ వేసాను. నేను ఇది గానుగ నూనె వేసానండి, వేరుశనగ నూనె. మనం ఎప్పుడు కూడా పచ్చళ్ళకి గానుగ దగ్గర నూనె, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది. బయట దొరికే రిఫండ్ ఆయిల్ అయితే, ప్యాకెట్లో దొరికేది అయితే అంత బాగోదండి. ఒక స్పూను పచ్చిమెంతులు వేసుకోవాలి. అంతే అండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మనం కలుపుకున్న రోజునే తినచ్చండి, టేస్టీగానే ఉంటుంది. మర్నాడైతే ఇంకా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.